మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడు వచ్చేసి విలియన్స్ మొక్కలో మా సార్ల తోట అని చెప్పి పెట్టినాను కదా లాస్ట్ వీడియో. ఇప్పుడు దాంట్లోకి వచ్చామన్నమాట. గొల్లన్నీ దగ్గర దగ్గర ఇప్పుడు twenty five percent thirty percent వచ్చినాయన్నమాట గొల్ల. చూస్తున్నారు కదా, ఆ సార్ కూడా ఉన్నాడు, సార్తో కూడా మాట్లాడదాం ఏం సతోలేసాడు ఏం కదా అని చెప్పేసి. సార్ నమస్తే,
నమస్తే వా.
బాగున్నారా అందరూ?
అందరూ బాగున్నారు, మీరు బాగున్నారా?
ఎక్సలెంట్ సార్, మంచిది. మనం మొక్కలు ఎప్పుడు నాటారు సార్? ఇవి
నవంబర్ ఆరు.
నవంబర్ ఆరో తేదీ నాటారు. అంటే ఈ బుద్ధుడికి మనకి ఎన్ని నెలలు సార్ కంప్లీటెడ్?
నవంబర్ ఆరు అంటే ఇప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, June, eight months.
Eight months, ఎనిమిది నెలలకు ఇప్పుడు దగ్గర దగ్గర. అంటే ఇంకో నెల కటింగ్ స్టార్ట్ అవుతుందా?
ఇంకా ఒకటిన్నర నెల పడుతుంది అనుకుంటున్నా.
ఒకటిన్నర నెల. అంటే మొత్తానికి కటింగ్ ఎన్నాళ్ళకి అయిపోతుంది మనకు?
పదకొండు నెలలు కంప్లీట్ అవుతుంది.
పదకొండు నెలలకు గొల్లంతా కంప్లీట్ అయిపోతుంది మనకు. విలియన్స్ మొక్క ఎప్పుడు మీరు నాటింది? తొమ్మిది నవంబర్ నవంబర్ ఆరో తారీఖు.
నవ నవంబర్ ఆరో తారీఖు.
మొక్క ఎంత పడింది కాస్టు?
పదకొండు రూపాయలు అప్పుడు.
పదకొండు రూపాయలు మొక్క పడింది. పదకొండు రూపాయల విలియన్స్ మొక్క?
విలియమ్స్ అప్పుడు అన్ సీజన్ తక్కువ కదా.
అందుకు పదకొండు రూపాయలు. అదే నేను రీసెంట్గా అడిగింటే పదహారు రూపాయలు అని చెప్పాడు ఆయన.
ఇప్పుడు సీ ఇప్పుడు సీజన్ కాబట్టి అంత పెంచుతారు. తర్వాత డీలర్లు కూడా మన ఆతృత పడే కొద్దీ రైతులు ఆశ కలిగిస్తుంది కదా, రెండు రూపాయలు ఎక్స్ట్రా కూడా పెట్టుకుంటారు వాళ్ళు. సో నమ్మేదానికి లేదు, ఏదైనా సరే అంతే, ఏ మొక్క అయినా ఒకటే, మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
రేట్ అయితే పెంచుతున్నారు డీలర్లలో ఉంది ఇప్పుడు కథ. మనం కావాలి కావాలనే కూడా వాళ్ళు రేట్లు పెంచుతారు,
డీలర్లోనే ఉంటుంది. మనం మనం ఎంపలాడే కొద్దీ, మనం ప్రెజర్ పెట్టే కొద్దీ యాయ ఒకటి. సో కాబట్టి డిమాండ్ తగ్గట్టు వాళ్ళు రేటు పెంచుకుంటుంటారు, మనం దానికి వెనకాడము, కొంటాము.
రేట్లు పెంచుతారు. ఓకే, మంచిది సార్. మీరు ఫస్ట్ నాటుతానే ఏం సతులు వాడారు?
ఫస్ట్ వచ్చేసి వీళ్ళు ఎలైన్ క్రాప్ సంబంధించి వాళ్ళను, తర్వాత వికాస్, ఇట్లా కొన్ని కంపెనీలు ఉన్నాయి.
మీరు కొన్ని కంపెనీల పేరు చెప్తున్నారు కానీ మేము అడిగేది ఏంటంటే దానికి కావాల్సిన మందులు ఏమి వాడారు?
మందులు వచ్చేసి
స్ప్రేలు ఫస్ట్ స్ప్రే చేశారా, డ్రిప్ మందులు వేసారా? మొక్క నాటిన పది రోజులకు కానీ ఇరవై రోజులకు కానీ.
స్ప్రే, నేను నేను మొక్క నాటిన నెల తర్వాత, నెల ముందు ఓన్లీ స్ప్రేలు చేశాను, రెండు స్ప్రేలు చేశాను.
ఫస్ట్ స్ప్రే ఏం స్ప్రే చేశారు?
ఫస్ట్ స్ప్రే చేసి గ్రోమోర్ అది Insta twenty eight twenty eight twenty eight తర్వాత
Insta twenty eight twenty eight. Okay, చెట్టు గ్రోత్ కోసం.
Haritta gold green leaf technology వాళ్ళది.
హరిత గోల్డ్ ఏదానికి?
హరిత గోల్డ్ వచ్చేసి దాంట్లో హ్యూమిక్ యాసిడ్ అట్లా సంథింగ్ అట్లా సంథింగ్ కొన్ని అది స్ప్రే చేశాను.
హ్యూమిక్ యాసిడ్ అంటే చెట్టుకు బేబిచ్చారా స్ప్రే చేశారా అది?
ప్లస్ ఫస్ట్ స్టార్టింగ్లో స్ప్రే చేశాను అనమాట అది.
ఓకే,
తర్వాత వన్ మంత్ తర్వాత మనం వచ్చేసి సౌభాగ్య అని, తర్వాత ఎస్ఎంఎస్, ఎస్ఎంఎస్ అంటే కేటీ మళ్ళీ కేఎంఎస్ అంటారు కదా, అలా అలాంటిది అనమాట ఎస్ఎంఎస్ కూడా.
ఎస్ఎంఎస్ అంటే ఏంటి? ఓకే,
ఆ ఎస్ఎం ఎలన్, అది ఎలన్ కంపెనీ వాళ్ళది. అది సుడిలో సుడిలో వేస్తాను అనమాట. వారం టెన్ డేస్ ఒక వారం చెట్టు కిందను, ఒక వారం సుడిలో అట్లా వేసుకుంటా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు అట్లా చేసుకుంటా వచ్చాను అనమాట.
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు.
వన్ వీక్ చెట్టు కాడ, వన్ వీక్ తర్వాత ఆఫ్టర్ వన్ వీక్ సుడిలో.
అంటే ఈ వారం చెట్టుకేస్తే నెక్స్ట్ వారం స్ప్రే, సుడిలో వేస్తే ఓ వారం సుడిలో, ఓ వారం మొదలు కాడ డ్రించింగ్.
నెక్స్ట్ వారం సుడిలో సుడిలో ఒక వారం డ్రించింగ్.
డ్రించింగ్ అది దానికి ఏం మందు వాడారు?
డ్రించింగ్ వచ్చేసి విజిఎఫ్, తర్వాత ఒకసారి సౌభాగ్య వాడినాను, ఒకసారి బాహుబలి గోల్డ్ వాడినాను.
ఉమ్.
అంటే బాహుబలి గోల్డ్ అదే అదే కొద్దిగా ఫార్ములా సిక్స్ మాదిరి వస్తుంది అనమాట.
బాహుబలి గోల్డ్. బాహుబలి గోల్డ్ అంటే ఇదే హుమిక్ యాసిడే కదా? ఓకే,
జింక్ అలా అట్లా వస్తాయి.
మాకు కొంచెం మొరటగానే చెప్పండి సార్, మీరు కంపెనీ పేర్లు చెప్తే మా అంత నాలెడ్జ్ పరులు ఎవరు లేరు మేము.
ఫార్ములా సిక్స్ మాదిరి అది కూడా, కానీ కొన్ని కాంబినేషన్స్ ఉంటాయన్నమాట.
ఆ,
దానికి చెట్టుకు కావాల్సినటువంటి కొన్ని తీసుకుంటాయి బాగా అవి.
ఓకే,
అవి మూడు వాడుకుంటా చెట్టు కాడ పోసుకుంటా చెట్ల సురులు వేసుకుంటా వచ్చాను అనమాట.
Weekly one time.
Weekly compulsory weekly weekly వాడు వేసిన ఒకసారి.
ఉమ్, అంటే మీకు ఎప్పుడు హాలిడే అంటే అప్పుడు వేసినట్టున్నారు.
అప్పుడు నాకు సెలవు వచ్చినప్పుడు నేను వేసుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు సండే సెలవు వస్తుంది కాబట్టి సండే ఖచ్చితంగా చెట్టు కాడ డ్రించింగ్ ఒకసారి, నెక్స్ట్ వీక్ ఒకసారి సుడిలో వస్తుంది. అట్లా ఒక ఫోర్ మంత్స్ వరకు కంపల్సరీ వేసుకుంటూ వచ్చిన.
అట్లా ఫోర్ మంత్స్ వరకు ఆ విధంగా స్ప్రే.
ఫోర్ మంత్స్ వరకు ఫస్ట్ ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత
ఓకే, వన్ మంత్ వరకు మీరు రెండు స్ప్రేలు చేశారు. ఓకే, వన్ మంత్ తర్వాత స్ప్రేలు ఏమైనా చేంజ్ చేశారా?
స్ప్రే స్ప్రేలు ఏం చేయలేదు ఇంకా.
స్ప్రేలు ఏం చేయలేదా?
స్ప్రేలు ఏం చేయలేదు. ఏదైనా పురుగు ఉండాలనిపిస్తేనే దానికి తగ్గట్టు స్ప్రే చేస్తాం అంతే.
అంటే పురుగు మందు మాత్రం.
పురుగు పురుగు ఉంటే దానికి తగ్గ ఎట్లా పురుగు మందు వాడతాం కాబట్టి దానికి కొన్ని ఫార్ములాస్, కొన్ని రసాయనిక అది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ లేకపోతే మూడు ఇరవైలు కానీ అట్లా స్ప్రే చేసుకోవచ్చు.
ఉమ్. మూడు ఇరవైలు స్ప్రే చేయరు కదా?
మనకి దానికి నేనైతే చేసిన ఒకసారి మూడు ఇరవైలు చేసిన.
మూడు ఇరవై స్ప్రే చేయొచ్చా?
అది ఏరిస్ వాళ్ళది హెచ్డి వస్తుంది కదా, K G packet.
H D K G packet. Okay okay. ఆ.
K G రాదు అది, అది ఎంతో టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో వస్తుంది ప్యాకెట్లో.
చిన్నవి వచ్చాయా? Okay okay. ఆ.
అవి వాడినా అనమాట.
ఓకే, త్రీ మంత్స్ తర్వాత ఏం వాడారు?
మనం త్రీ మంత్స్ తర్వాత నేను ఫోర్త్ మంత్లో ఒకసారి ఇదిలో గ్రీన్ సతవ పెట్టినా అనమాట. ఒక చెట్టుకు వచ్చేసి first time two fifty grams పెట్టినా అనమాట.
టూ ఫిఫ్టీ కాల్ కేజీ.
కాల్ కేజీ Urea, ఎర్ర పొటాసు, ఇప్పుడు ఆర్గానిక్ వచ్చినాయి.
okay. ఆ.
అవి కూడా మొత్తం అన్ని కంపెనీ ఎలైన్ వాళ్ళే, ఎలైన్ గ్రీన్ లీఫ్ టెక్నాలజీ వాళ్ళే సతవాలు మనం వాడ.
ఆ కంపెనీ వాళ్ళు వాడారు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు రెండు ఎక- ఇది ఎన్ని ఎకరాలు?
ఇది మూడు వేల చెట్లు.
మూడు వేలు అంటే రెండు ఎకరాలు ప్లస్. రెండు ఎకరాలకు ఎన్ని మూటలు పెట్టారు ఫస్ట్ సతవా?
ఫస్ట్ వచ్చేసి ఇరవై ఐదు మూటలు, ఇరవై ఇరవై ఐదు మూటలు.
ఇరవై ఐదు మూటలు. ఇరవై ఐదు మూటల్లో ఎన్ని మూటలు ఏంటేంటి వాడారు?
ఎగ్జాక్ట్లీ నేను మనం గుర్తుపట్టలేము ఎన్ని వాడినాము అనేది.
ఓకే, అప్రాక్సిమేట్లీ ఇరవై ఐదు అని చెప్పారు కదా, వాడింటే మహా అంటే ఐదు రకాలు వాడింటారు.
అప్రాక్సిమేట్లీ ఇరవై ఇరవై మహా అంటే ఒక ఐదు రకాలు అనుకున్నాము. రెండు మూటలు యూరియా, ఒక మూడు మూటలు ఎర్ర పొటాసు, తెల్ల పొటాసు, ఇక అదేదో పొటాసు ఉంది, ఏదో ఇప్పుడు ఆర్గానిక్ వచ్చినాయి, గుళికల మాదిరి వచ్చినాయి, ఇప్పుడు గ్రాన్యూల్స్ వచ్చినాయి, అవి వాడినాం అనమాట.
ఓకే ఓకే ఓకే. ఆ, ఓకే.
తర్వాత జింక్ సల్ఫేటు కొన్ని కొన్ని ఏదో సమ్ న్యూట్రిషన్స్ అనమాట భూమిలోకి, అవి కూడా సేమ్ మొత్తం అన్ని కంపెనీ వచ్చి ఎలైన్, గ్రీన్ లీఫ్ టెక్నాలజీ, ఆ రెండు కంపెనీలు మనం వాడినాం దీంట్లోకి ప్రతిదీ.
గ్రోమోర్లు అందుకు ఎక్కువ చిక్కుతున్నాయి. ఎస్. ఓకే, మొత్తం వచ్చేసి ఇరవై ఐదు మూటలు పెట్టారు రెండు ఎకరాలకు.
ఫస్ట్ సత రెండు ఎకరాలకు రెండు వందల యాభై గ్రాముల చొప్పున పెట్టినామన్నమాట.
ఆ. అంటే ఒక ఎకరాకు వచ్చేసి మీరు పదమూడు మూటలు పన్నెండు మూటలు వాడుతున్నారు. అంటే మనం ఒక ఎకరా క్యాల్కులేషన్ చేసుకుంటే ఆ పక్క ఎవరైతే మా కొలీగ్స్ అంటే I mean video చూస్తున్నారో వాళ్ళు దాన్ని ఎడిటింగ్ చేసుకుంటారు అనమాట.
వాళ్ళు మార్చుకుంటారు.
ఓకే, దాంతోపాటు
మళ్ళీ సెకండ్ టైము ఫిఫ్త్ మంత్ వచ్చేసి ఒక హాఫ్ కిలో పెట్టారనమాట. అప్పుడు ముప్పై ఎనిమిది మూటలు పట్టినాయి.
రెండు ఎకరాలకు ముప్పై ఎనిమిది మూటలు పట్టినాయి. అంటే ఎకరాకు వచ్చేసి పంతొమ్మిది మూటలు పెట్టినారు. అప్పుడేమేమి వాడినారు సార్? ఎన్నో నెల? ఐదో నెల?
Six మా ఫిఫ్త్ మంత్ fifth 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 అనుకుంటా, ఫిఫ్త్
సిక్స్తా ఫిఫ్తా? ఇప్పుడు మూడో నెలలో ఫస్ట్ సదలో పెట్టారు.
మూడు నెలలు మా fourth month sorry fourth month
Fourth one month gap. Fourth మంత్లో మళ్ళీ ఏంటంటే వాడారు సార్?
మళ్ళీ అవే సేమ్. ఏమంటే ఈసారికి గానికి పిండి ఒక నాలుగు మూటలు ఎక్స్ట్రా పడినాయి.
సేమ్ అయ్యానా? గానిగ పిండి.
గానికి పిండి కొద్ది క్వాంటిటీ పెరిగింటాయి. ఇప్పుడు యూరియా ముందు రెండు మూటలు వేసినాము, ఈసారికి మూడు, ఎర్ర పొటాసు మూడు వేసినాము. ఇప్పుడు ఇట్లా మనకు పెంచుకోవడానికి అనమాట. మొక్క పెరుగుతుంది కాబట్టి అర్ధ కేజీ పెట్టాలి కదా మనము, సో అట్లా యాడ్ చేసినాం.
ఫస్ట్ కాల్ కేజీ పెట్టారు, మళ్ళీ అర్ధ కేజీ పెట్టినారు. ఓకే, మంచిది. ఈ తర్వాత ఇప్పుడు ఫిఫ్త్ మంత్లో అది పెట్టారు. ఫిఫ్త్ మంత్లో మళ్ళీ స్ప్రేలు ఏమైనా చేశారా?
ఫిఫ్త్ మంత్లో ఏదన్నా మనకు ఇట్లా చెట్టుకి ఏమన్నా అట్లా వచ్చేనా సన్న వెనక పక్క తెల్ల పురుగు అందు వస్తుంది కదా, ఇప్పుడు లేవులేండి, ఇప్పుడు ఎందుకుంటుంది పిల్లప్పుడు ఐదో నెల కానీ అట్లా
ఏం లేదు దీనికి. ఓ, పిల్లప్పుడు చెట్లు ఉన్నప్పుడా? ఐదో నెలలో ఉన్నప్పుడా? ఇప్పుడు తొమ్మిదో నెల కదా ఇది. తొమ్మిదో నెలలో ఫుల్ అల్లుతుంది. ఇక్కడ ఉందా? Very good.
అట్లా వచ్చిన దీని స్ప్రే వచ్చేసి డిజైర్, అది వాళ్ళ కంపెనీ వాళ్ళు, అది కూడా గ్రీన్ లీఫ్ వాళ్ళదే.
దీనికి స్ప్రే ఏంది చేసినారు మీరు? కంపెనీలో అది ఏందిలే, మాకు మందు కొడితే దోమ చావాలా, మాకు
పేర్లు అయితే పేర్లు గుర్తురావడం అంతే.
పేర్లు గుర్తు రాలేదా?
నువ్వు సడన్గా వీడియో తీస్తే నీకు అర్థం.
మాకు చెప్పాలా సార్, మీరు సీనియర్లు చెప్పకోకుండా ఎట్టా చెప్పండి. ఏదో పిల్లలు ఇప్పుడు డెవలప్ కావాలని మా కష్టాలు మేము పడుతున్నాం. గొల్లలేం బాగానే వేసినాయి తొమ్మిది నెలలకు. అంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ కానీ కట్ అవుతాయి కదా సార్. అయితే మంచి డబ్బులు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
నేను ఆగస్టు ఆగస్టు పదహైదు ఇరవై తారీఖు తెగుతాయి అనుకుంటున్నా.
నెక్స్ట్ మంత్ ఆగస్టా?
ఆగస్టు ఇరవైకి.
ఇప్పుడు జూలై కదా, June July June next month July అంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుందా?
June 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 పడుతుంది. టూ టూ మంత్స్ అనుకుంటున్నా. అంతేలే. ఇప్పుడు
ఆల్రెడీ మనకు థర్టీ పర్సెంట్ వచ్చింది కాయ,
ఇంకా ఫిఫ్టీ మినిమం ఫిఫ్టీ పర్సెంట్ రావాలి కదా.
ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఏంది లేదు
ఇప్పుడు మనకు లూజ్ ఎవరు కొట్టరు, బాక్స్ ఉందే కొట్టేదాన్ని. కాబట్టి రెండు కాయ సైజు పెట్టుకుంటే మనకే మేలు.
కొంచెం పోట్లు పెట్టుకోవాల్సింది వస్తుంది. చెట్లు బాగా హైట్ పెరిగినాయి.
కోట్లు పెట్టుకోవాలి.
సిక్స్త్ మంత్లో ఏం వాడారు సార్?
ఇంకా ఫిఫ్త్ మంత్ నుంచి డ్రిప్కే అన్నీ అంతా డ్రిప్కే మూడు ఇరవైలు
అంత డ్రిప్పుకే మూడు ఇరవైలా? యాభై కేలు మూటనా సార్?
ఇరవై ఐదు కేజీలు
ఇరవై ఐదు కేలు మూడు ఇరవైలా? ఏంది బా, ఏంటేంటి వచ్చాయి దాంట్లో?
ఎన్పికే
ఎన్పికే అంటే నత్రజని,
నత్రజని, భాస్వరం, పొటాషియం.
నత్రజని, భాస్వరం, పొటాసు డ్రిప్పుకా.
డ్రిప్పుకు
ఒక ఎకరాకి ఎన్ని కేజీలు వేసినారు సార్?
ఎకరాకు వచ్చేసి నేను త్రీ కేజీ వేసుకుంటూ వచ్చిన త్రీ డేస్ ఒకసారి.
మూడు రోజులకు ఒకసారి ఒక ఎకరాకు వచ్చేసి మూడు కేజీలు డ్రిప్పుకు. అది ఒకటే వేసారా, దానికి కాంబినేషన్ ఇంకేమన్నా ఎక్కించారా?
దాని దాని కాంబినేషను ఎస్ఎంఎస్ ఎక్కించిన, మెగ్నా సారీ మెగ్నీషియము.
ఎస్ఎంఎస్. ఇప్పుడు ఎస్ఎంఎస్ ఎక్కించారా, మెగ్నీషియం ఎక్కించారా?
ఒకసారి మెగ్నీషియం ఎక్కించిన, మూడు ఇరవైలో మెగ్నీషియం ఒకసారి, ఇంకోసారి జింక్ సల్ఫేట్ ఎస్ఎంఎస్.
అంటే మీరు ఎట్లా ఎక్కించారో అది క్లారిటీ రావాలా. ఊరికి ఎక్కించారంటే ఏ నెలలో ఎక్కించారో, ఎట్లా ఎక్కించారో మాకు తెలియదు కదా సార్.
జింక్ ప్రతి ఇప్పుడు ఐదో ఐదో నెల పడిన తర్వాత, ఐదో నెల సొతలు పెట్టిన తర్వాత, మనం సొతలు పెట్టినాం కదా, సొతలు పెట్టించిన పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి పది రోజుల తర్వాత ఇంకా స్టార్ట్ చేసిన డ్రిప్కి మూడు ఇరవైలు పన్నెండు అరవై ఒకటి సున్నా.
ఆరో నెలలో చెట్టు ఆరో నెల పడిన తర్వాత ఐదో నెలల నుంచా? ఓకే.
తర్వాత జింక్ సొల్యూషన్ జింక్ సొల్యూషన్ అని ఒక ప్యాకెట్లు వస్తాయి. దాంట్లో జింక్ సంబంధించి మ్యాక్సిమం అది జింక్ సొల్యూషన్ ఏంటంటే ఫార్ములా సిక్స్ మాదిరి అనమాట అది కూడా. తర్వాత మనకు ఈ టూ మంత్స్ ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ పోయినాం.
ఇక్కడ ఐదో నెలల నుంచి ఏడో నెలల వరకు
ఐదో నెలల నుంచి మనకు గొర్రెలు ఇంకా స్టార్ట్ అయిపోయినా రెండు మూటలు పన్నెండు, మూడు మూటలు పన్నెండు అరవై ఒకటి, రెండు మూటలు మూడు ఇరవైలు, జింక్ సొల్యూషన్ ఒక ఇరవై ఐదు కేజీలు, మూడు ఇరవైలు పన్నెండు అరవై ఒకటి సున్నా, జింక్ సొల్యూటు, మెగ్నీషియము, అంతే
స్టార్ట్ అవుతాయని. అని డ్రిప్పుకి ఎక్కించారు.
అన్నీ డ్రిప్పుకి ఎక్కేసాను.
ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్పినటి వీక్లీ వన్ టైం ఎక్కించారా? ఇప్పుడు త్రీ డేస్కు ఒకసారి వచ్చేసి మీరు ఒకటి ఎక్కించా అని చెప్పారు, ఇది ఎన్పీకే.
ఇప్పుడు ఫస్ట్ నేను సండే ఖాళీగా ఉంటాను కాబట్టి సండే స్టార్ట్ చేసిన అనుకోండి, సండే మూడు కేజీలు మూడు ఇరవైలు ఎక్కించా. తర్వాత దాని కాంబినేషన్కి మెగ్నీషియం ఎక్కించా, ఓకేనా.
ఓకే.
తర్వాత టూ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ Thursday, Monday, Tuesday, Wednesday, Thursday రోజు,
బుధవారం,
థర్స్డే గురువారం పన్నెండు అరవై ఒకటి సున్నా, దానికి combination zinc solute
గురువారం. ఓకే. Zinc sulphate. Okay.
అవి అట్లా మూడు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి మారుస్తా మారుస్తూ ఉంటుంటాను అనమాట. మూడు రోజులు ఒకసారి వస్తే ఓ రోజు పన్నెండు అరవై ఒకటి అది. మధ్య మధ్యలో వచ్చేసి మనం ఫాస్ఫరిక్ యాసిడ్ అని ఒకటి వాడినాం అనమాట. అది డ్రిప్ క్లీన్ అవుతుంది
అదే దానికి డ్రిప్పు క్లీన్ అయ్యాక అంటే మనం సతోలేసి డ్రిప్పులు బ్లాక్ అయిపోయి ఉంటాయి, దానికోసం
దానికోసం. ప్లస్ ముద్దు కూడా బాగా ఊడుతుంది అన్నారు సార్, దానికోసం ఫాస్ఫరిక్ యాసిడ్ వాడినా.
మొద్దు.
తర్వాత వచ్చేసి మధ్యలో కొద్దిగా సౌభాగ్య సౌభాగ్య లేదా సౌభాగ్య గోళలు వేసిన తర్వాత వాడినా కొద్దిగా కాయ వంకరందు లేకుండా వస్తుంది.
అంటే సెవెంత్ మంత్.
గొలలు స్టార్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత
అంటే గొల్ల ఎప్పుడు స్టార్ట్ అయింది మీది?
గొలలు వచ్చేసి మనకు సెవెంత్ మంత్ పడగానే స్టార్ట్ అయింది.
Seventh month,
మనకు అప్రాక్సిమేట్లీ అంటే ఇప్పుడు జూన్ కదా, May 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 ఏడో తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి.
two months back.
ఎనిమిదో తారీఖు
బాగా ఎండలలో స్టార్ట్ అయ్యాయి. ఓ very good.
ఎనిమిదో తారీఖు అట్లా స్టార్ట్ అయినాయి.
తర్వాత పన్నెండు అరవై ఒకటి తర్వాత మనం సున్నా యాభై రెండు ముప్పై నాలుగు స్టార్ట్ చేసాం అనమాట.
ఉమ్.
దాంట్లోకి సున్నా యాభై రెండు ముప్పై నాలుగు మళ్ళీ యూరియా ఒక మూట వాడినాం.
గొల్ల వేసినాక యూరియా వేయకూడదు కదా?
గొర్రెలు వేయకముందే.
గొల్ల వేయకముందు ఐదో నెలలో మీరు చెప్తున్నారా?
అవును అవును సున్నా ఐదు ఐదు నెల అది కంప్లీట్.
ఓకే.
పన్నెండు అరవై ఒకటి అవన్నీ అయిపోయినాయి.
ఆ.
నెక్స్ట్ సిక్స్ మంత్స్లో వచ్చే కొద్దీ సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు, అది ఇందాక చెప్పింది ఫాస్ఫరిక్ యాసిడ్ ఒకటి, మళ్ళీ మెగ్నీషియం యూరియా కాంబినేషన్ వాడినాను.
ఇంకప్పుడు చెట్టు గర్భంతో ఉంటుంది. యూరియా గొల్ల వేసినాము ఒక మూట వేసారు.
యూరియా కూడా వేసిన ఒక మూట, ఒక మూట
అంటే ఒకటేసారి వేసారా? కేజీ మూడు కేజీలు మూడు కేజీలు
మూడు అది కేజీ ఎకరాకు వచ్చి అదే అంతే సేమ్ మూడు కేజీలు మూడు కేజీలు మూడు కేజీలు.
మూడు కేజీలు మూడు కేజీలు ఎక్కించుకుంటూ వచ్చారా? బట్ ఎప్పుడు
ఇది సున్నా యాభై రూపాయలు కూడా ఎకరాకు మూడు కేజీలు. డే అది కూడా త్రీ డేస్ త్రీ డేస్ గ్యాప్తో
ఏ- ఏదైనా సరే మూడు కేజీలు మూడు కేజీలు three days three days gap.
గ్యాప్తో పెట్టినా నా వరకు, ఈ తోట వరకు నాకు తెలిసిన వరకు
మీరు చేసినా చెప్తున్నారు. ఓకే, వెరీ గుడ్. మీరు చేసినా చెప్తే చాలే, వాళ్ళు ఆలోచనలో వాళ్ళు ఉంటారు. మేము మీది అడుగుతున్నాం, మీరు ఎట్లా చేసినారని చెప్పేసి.
అంతే. ప్లస్ డబల్ లీటర్ పడుచుకున్నా నాలుగో ఫోర్త్ మంత్ నుంచి. డా నేను అదే మనం సెకండ్ టైం హాఫ్ కేజీ సతా పెట్టినా అని చెప్పినాను కదా, అప్పటి నుంచి డబల్ లీటర్ పెట్టినా.
ఎస్.
చెట్టు ఇరుపక్కల పెట్టినా, ఆ పక్క కాలు కేజీ ఈ పక్క కాలు కేజీ.
ఓకే ఓకే. మెయిన్ ఏంటంటే సుడి మందులు ఏంటి వేసారు మీరు?
సుడి మందులు వచ్చేసి కొన్ని ఇదే హరితా గోల్డ్ అని, పైథాన్ అని కొన్ని లిక్విడ్స్ వస్తాయన్నమాట.
ఉమ్,
అవిను దాంతోపాటు ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది, తర్వాత ఎస్ఎంఎస్, ఈ మూడు సుడిలో వేస్తాను.
ఉమ్, ఉమ్, ఓకే. మూడు పంతొమ్మిదిలు
మూడు మందులు. నెక్స్ట్ బాహుబలి, ఒకసారి బాహుబలి గోల్డ్ కూడా వేస్తాను.
బాహుబలి గోల్డ్ అంటే ఉమిక్ యాసిడే. అంటే ఒక్కో ఏరియాలో ఒక్కొక్క నేమ్ ఉంటుంది దానికి, అంతే.
సేమ్ అదే ఇది హ్యూమిక్ యాసిడ్ అనే కాదు కానీ అది కొద్దిగా ఫార్ములా వస్తుంది, zinc ferrous ఇట్లా Four type six type అట్లా ఆ టైప్ వస్తుంది.
Formula four type. Yes, formula four, formula six అది వేరే వస్తుంది, ఫార్ములా ఫోర్ వస్తుంది. ఓకే ఓకే, అదైతే బాగా యూజ్ చేశారు. ఇప్పుడు మొత్తానికి అయితే గొల్లలు బాగా వస్తున్నాయి అంటున్నారా?
చూడు, నువ్వే చూడాలి, నువ్వే చూసేపు. బా
మాకు తెలియదు కదా సార్, మీరంటే సీనియర్లు, మేమైతే పిల్ల బచ్చగలం.
సీనియర్ ఏం లేదు ఇలా.
<laughs> ఆ, నిన్న మిన్న నిన్న మొన్న మేము తోటలే.
ఏమంటే ఖర్చులు ఉన్నాయి ఇప్పుడు నాకు దగ్గర దగ్గర ఇప్పటికే మూడు లక్షలు అయ్యింది ఈ రోజుతో.
ఈ రోజుతో మూడు లక్షలు అయింది.
మూడు లక్షలు కంప్లీట్ అయింది ఈ రెండు ఎకరా మూడు వేల చెట్లకు
ఎన్ని ఎకరాలకు? రెండు ఎకరాలకు మూడు లక్షలు,
మూడు లక్షలు అయింది. ఇంకా నాది ఇంకా ముప్పై వేలు అవుతుంది అనుకుంటున్నాను.
ముప్పై వేలు ఇంకా అవుతుంది.
ముప్పై వేలు అవ్వచ్చు అవ్వచ్చు. ఈ ఫోటో కట్టలకు బాగా రెంట్ కానీ, తర్వాత సతాలు పెట్టాల్సిన స్ప్రే, గోడలకు స్ప్రే చేయాల్సి ఉంటుంది.
మీరు ఈ లెక్క ప్రకారం ఒక చెట్టుకు వచ్చి ఎంత ఖర్చు వచ్చింది? మూడు లక్షలు.
నాకు తెలిసి వంద రూపాయలు వస్తుంది ఖర్చు.
ఒక చెట్టుకు వంద రూపాయలు ఖర్చు వస్తుంది.
వంద వంద నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఖర్చు వస్తుంది.
One one twenty. అదృష్టం బాగుండి మంచిగా రేటు ఉంటే
ఇంకా నేనేం ఎరువులు తోలలేదు. కొందరు కొందరు ఎరువులు తోలుతారు భూ భూమిలో భూ భూమిలోకి ఎరువులు తోలుతారు కొందరు.
ఎరువు తోలగానే నీకు మూడు లక్షలు ఖర్చు వచ్చింది. రెండు ఎకరాలకు మూడు లక్షల ఖర్చు.
మూడు లక్షలు వితౌట్ డ్రిప్.
వావ్.
డ్రిప్ నేను ఇంకా పాతదే వాడినా. డ్రిప్ ఖర్చు చేసుకున్నా కానీ మళ్ళీ ఒక ఇరవై వేలు వేసుకున్నా.
డ్రిప్ పాతదే, పైప్ లైన్ పాతదే, అందులో గుత్త లేదు.
ఇరవై పైప్ లైన్ పైప్ లైన్ పాతదే, గుత్త లేదు.
<laughs> అయినా కానీ మూడు లక్షలు అయింది.
గుత్త అంటే మనం రైతం కాబట్టి దాని గుత్త ఆలోచన చేయకూడదు.
గుత్త అంటే అందరు రైతులు అట్లా ఆలోచించారు కదా.
కొందరు గుత్త వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళకి గిట్టు వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది, మన రైతులు మాత్రం గిట్టుబాటు కావడం అది అది కూడా లాజిక్.
ఇప్పుడు ఎట్లయితుంది? <laughs> మీకు సొంత భూమి అండి, సొంత ల్యాడర్, సొంత పైపులు, సొంత మోటార్ అయ్యండి కూడా మీకు గిట్టుబాటు కాంది. గుత్తకు చేసే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది ఎట్లా అంటున్నారు మీరు?
అదృష్టం అట్లున్నది. ఇది కూడా అంతే, ప్యాక్ ఆట వేసాం, రెండు ఒకటే అంటాను.
పేకాట వ్యవసాయం ఎప్పుడు ఎట్లా తగులుతుందో తెలియదు.
ఎప్పుడో తెలియదు.
ఒకసారి అట్లా తిరగా పడచ్చు, బోలా పడచ్చు.
అది
ఓకే, ఇబ్బంది లేదు. మంచిగా అయితే డబ్బులు వస్తాయి, మీరు కాపాడుకోవాలి దీన్ని. చెట్లకైతే ఇప్పుడు గాలి స్టార్ట్ అవుతుంది కాబట్టి పోట్లు తెచ్చుకొని గవానా పోట్లు ఇంచుమించు పది అడుగులు కావాలన్నా పదహైదు అడుగులు కావాలన్నా వీళ్ళకు
పది కన్నా ఎక్కువ పడుతుందేమో అనుకుంటున్నాను.
పన్నెండు అడుగులు కావాలా బహుశా.
చూడాలి.
కొనుక్కుంటా పోటు ఎంత పడుతుందో అందాజు ఇప్పట్లో?
ఇప్పుడు ఫార్టీ టూ అట్లా అంటున్నారు కట్ట.
ఫార్టీ టూనా? మీకైతే తెలిసి సిక్స్టీ పడుతుంది.
మనం రెంట్కి తెచ్చుకోవాలి, అంత దాకా పెట్టుకోలే.
ఫార్టీ టూ వచ్చేసి పది అడుగులది
అది ఇంకా ఎంత పడుతుందో చూడాలి. మనం రెంట్కి తెచ్చుకోవాల్సిందే. మన దగ్గర అంత పెట్టుబడి చిన్న సినిమా దీనికే పెట్టినాం అంతా.
ఉండేదన్నది దీనికి పెట్టినారంటారా? ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఐదు ఆరు నెలల వరకు మీరు చెప్పారు. ఇప్పుడు గొల్ల మాకు టైట్ కావాలంటే ఏం చేయాలి?
అలా ఇప్పుడు నేను పన్నెండు పదమూడు సున్నా నలభై ఐదు వాడతాను.
పదమూడు సున్నా నలభై ఐదు. అది ఏ దానికి? అది పదమూడు సున్నా నలభై ఐదు కాయ సేనింకా లావయ్యకా?
కాయ సై కాయ సైజు పెరగడానికి, లావు కావడానికి ప్రస్తుతానికి పదమూడు సున్నా నలభై ఐదు ఇచ్చినారు. దాంతోపాటు సౌభాగ్య వాడినా, ఒక కాయ వంకరంత లేకుండా సౌభాగ్య వేసిన.
వంకర అంటే ఈ టైప్ వస్తుందా?
కాయ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇది ఇట్లా వస్తుంది.
పంగల్ పంగల్ వస్తుందా?
ఇది ఇట్లా ఇట్లా వంపు ఉంటుంది. ఇట్లా వంపు లేకుండా ఇప్పుడు పై పై చెట్లు చూడండి, పైకి ఉందా ఎక్కువ ఇట్లా వంపు లేకుండా వస్తుందని సౌభాగ్య వాడినా ఒక ఆరు కేజీలు, మూడు తొమ్మిది కేజీలు వాడినా.
ఎస్, ఓకే
డబ్బా వస్తుంది మూడు కేజీలు అది. Saubhagya triple seven triple nine అది.
ఓకే, అది వాడారు. ఇప్పుడు తర్వాత ఏం వాడాలనుకుంటున్నారు? ఏమన్నా చెప్పారా?
ఏం లే, గొర్రెలకు స్ప్రే కొడుతున్నా.
ఏది స్ప్రే చేస్తున్నారు
స్ప్రే వచ్చేసి పోలీసు, అది తర్వాత జయం గోల్డ్
సార్? మాకు పోలీసు నర్సు అంటే అర్థం కాదు సార్.
పోలీసు, అది forty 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 forty
అయి అది అట్లా చెప్పండి సార్. మీరు పోలీసు నర్సు అంటే మాకు ఎట్లా అర్థమయ్యేది చెప్పండి.
కంపెనీ, పోలీస్ కంపెనీ ఇది, కంపెనీ పేరు పోలీస్ కంపెనీ.
కంపెనీలు చెప్పండి, పోలీస్ కంపెనీ అని.
తర్వాత జయం గోల్డ్, గ్రీన్ లీఫ్ వాళ్ళది.
అంటే మీరు అది కాయ సేనింగ్కి కొడుతున్నారా, కాయ లావయ్యకి కొడుతున్నారా?
సైనింగ్కి తర్వాత గార రాకుండా
ఇప్పుడు గారగున వస్తుందా ఈ మంత్లో?
వస్తున్నాయి కదా చూడు ఒకసారి. కొన్ని ఏమన్నా చెట్లకు ఉన్నాయి కదా, అదే మచ్చ,
మచ్చ వస్తుంది లైట్గా. ఇది మచ్చ వేరు, గార వేరు కదా. నీకు దీనికి వచ్చేది కాదు సార్, మన కాయకి దీనికి మచ్చ వస్తుంది.
దానికి మచ్చ ఉంది, ఆ మచ్చ రాకుండా
మచ్చకి ఏందని ఎందుకు కొట్టినారు సార్?
అదే కొట్టాలి ఇప్పుడు.
ఏది స్ప్రే?
Police Police
police. మీ పోలీసు నర్సు గోల పక్కన పెడితే forty forty.
forty forty
Okay, అది చెప్పండి sir.
forty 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 కొట్టా. తర్వాత కాయ సైనింగ్ జంపు కొట్టడానికి బాగా రావడానికి జయం గోల్డ్,
Very good.
దాంతోపాటు బావిస్టన్.
బావిస్టాన్ బావిస్టాన్ దానికి సార్?
బావిస్టన్ కూడా ఏదైనా దోమ ఏదైనా ఉన్నా
బావిస్టాన్ కొడితే వెళ్ళిపోతుంది. ఓకే. ఇంకోటి ఏంటంటే మనకు కాయలు కొడుతున్నారు కదా, రేటు ప్రజెంట్ ఎట్లుంది ఐడియా ఉందా?
ఇప్పుడు ఫస్ట్ షర్ట్ ఎట్లా కొడుతున్నారు తెలియదు. రెండో షర్ట్ ఉన్నాయి కాయలు కొట్టేది పదహారు పదిహేడుతో కొడుతున్నారు బాక్స్ బాక్సులకు.
పదహారు పదిహేడు రూపాయలు కొడుతున్నారు కాయలు బాక్సులకు. ఓకే, ఆకు చాలా సౌండ్ వచ్చింది, నిలబడే మాట్లాడదాం. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు బాక్సులు కాయలు కొడుతున్నాం కదా, అంటే మొత్తం మనకు ఎంత తూకం వస్తే అంత డబ్బులు ఇస్తారా లేకుంటే వాళ్ళు తీసేసి ఇస్తారా?
బాక్సులకైతే టన్నుకి ఎన్ని కేజీలు, వంద కేజీలు వంద కేజీలు ఎంత తీస్తారేమో.
టన్నుకు వంద కేజీలు అంటే వెయ్యి కేజీలో వంద కేజీలు తీసేస్తారా?
అవును.
టెన్ పర్సెంట్ తీసేస్తారా?
వెయ్యి కేజీలు లేదు లేదులే, అది ఎంత బా మూడు టన్నులకు
మూడు క్వింటాలు తీసేస్తారు.
మూడు టన్నులు మూడు క్వింటాలు వేసి పోతాం మనం. మూడు టన్నులు మూడు క్వింటాలు అంటే మూడు వందల కేజీలు తెచ్చారా? ఏమో నేను అంత దూరం అంతా మా తమ్ముడు చూస్తాడులే.
అవునా, మీరు డబ్బులు వచ్చి ఎంచుకుంటారా అయితే?
అంతే.
నా లెక్క నాకేరా అంటావా?
నా లెక్క నాకు నేను చెప్తా ఉండు ఇప్పుడు ఎంత అనేది చూపిస్తా.
దేవుడా, ఎందుకులే అంత డిస్టర్బ్ చేయడం ఎందుకులే వాళ్ళను, నేనే క్లారిటీ ఇస్తలే, నాకు ఐడియా ఉంది.
లేదు లేదా బిల్లులు ఉన్నాయి, బిల్లులు చూస్తాం, బిల్లుల్లో తెలుస్తుంది.
బిల్లులు ఉన్నాయా? ఓకే ఓకే.
ఇప్పుడు ఎనిమిది వందల యాభై కేజీలకు యాభై కేజీలు తీసినాడు, యాభై కేజీలకు యాభై కేజీలు లెస్ చేసినాడు.
ఎనిమిది వందల అంటే ఫిఫ్టీ పర్సెంట్
ఏడు వేల ఆరు వందల కేజీలకు ఐదు వందల కేజీలు ఐదు వందల కేజీలు మైనస్ చేసినాడు. దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ నేను ఫార్టీ ఫార్టీ కాదు, వెయ్యికి నలభై కేజీలు ఏమో తీస్తున్నాడు.
ఫార్టీ పర్సెంట్ తీస్తున్నాడు. ఫిఫ్టీ వెయ్యికి నలభై కేజీల ఇంకా ఎక్కువ తీస్తా అంటాడు.
ఏడు నాలుగు ఇరవై నాలుగు ఏడు ఎనిమిది ముప్పై రెండు
నీకు ఏడు వందల యాభై కేజీలకు ఎంత ఐదు వందలు తీసేసాడు, దాంట్లో సగం అంటేనే మనకి ఎంత మూడు వందల ఎనభై వచ్చేది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ తీసేచ్చాడు.
నాలుగు ఏడు ఐదు ముప్పై ఏడు ఆరు నలభై రెండు
సెవెంటీ పర్సెంట్ తీసే సెవెంటీ అంటే ఏడు పర్సెంట్ తీస్తున్నాడు.
వెయ్యి వెయ్యి వెయ్యికి డెబ్బై కేజీ వెయ్యికి డెబ్బై కేజీలు
ఎస్, వెయ్యికి డెబ్బై కేజీలు అంటే ఏడు పర్సెంట్ తీసేస్తున్నాడు. ఓకే, అది ఎక్సలెంట్ అనమాట. మళ్ళీ కూలోళ్ళ అమౌంట్ ఏమైనా ఛార్జెస్ చేస్తాడా మనలో?
లేబర్ ఖర్చు మందే కదా,
ఎంత అవుతుంది టన్ను కిందనే లేకుంటే
టన్ను టన్నుకి ఇంతనే వేస్తారు కూలి.
టన్ను కిందని?
ఇది కూలా?
ఇక్కడ లేబర్ ఛార్జెస్ ఉమేష్ వేల్పుల
ఇది లేబర్ ఛార్జ్ అనుకుంటా ఇది.
రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయల.
ఇది ఐదు వందలు కాదులే, ఇది అమౌంట్, ఇది లేబర్ ఖర్చు ఐదు వందల రూపాయలు ఇది. అది రైట్.
టన్నుకు ఐదు వందలు వేస్తున్నారు లేబరు. ఓకే, టన్నుకు ఐదు వందలు వేసుకున్నా ఢిల్లీ బండికి కొడితే ఇరవై టన్నులు పదివేలు లెక్క కులాలకే. ఓకే, అదైనా పర్వాలేదు. మనం పది టన్నులు ఇరవై టన్నులు లెక్కలు కొడితే మనకు ఆ లెక్క రేటు ఉంటే
రేట్ రేట్ ఉంటే అన్నీ పోతాయి. మనం పది రూపాయలు సంతోషంగా ఇచ్చాము, ఇబ్బంది లేదు. రైతు పోయి పోయినా బాధ లేదు. రేట్లు లేనప్పుడు తగ్గించుకోవాలి ఎవరు కూడా తగ్గించుకుంటారు.
ఎవరు అస్సలు తగ్గిరు. మనం అనుకుంటాం కానీ దళారి తోటలోకి వస్తే ఎప్పుడైనా మంత పది రూపాయలు తీసుకోవాలని చూస్తారు తప్ప అతనైతే పది రూపాయలు తగ్గించి ఇద్దాము లేదంటే మనం ఇంకా పది రూపాయలు వేసి ఇద్దామని ఏ దళారి ఆలోచించాడు.
ఉమ్. ఉమ్.
పక్కా చెప్తా, ఎన్ని తోటలో ఉన్నా ఆయన ఓ రకం, పక్కన పోయినా ఓ రకం కాదు. అది ఎక్కడున్నా సరే దళారి ఏంటంటే పది రూపాయలు అతని జోబులే పోవాలని చూస్తారు తప్ప రైతు జోబులో పది రూపాయలు పెడదామని ఎప్పుడు ఆలోచించాడు.
ఉమ్. ఉమ్.
అది పక్కా. ఈ దళారే కాదు, ఏ పంటకైనా ఏ వర్క్లో అయినా సరే దళారి ఏదంతా పైసే ఉండాలని చూస్తారు తప్ప తగ్గుకైతే రానీయుడు. ఎక్సలెంట్ అనమాట. మనకైతే ఎన్ని టన్నులు దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు సార్?
నేను గొల్ల ఇరవై ఐదు కేజీలు వేసుకున్నా.
ఇరవై ఐదు కేజీలు రావాలనుకుంటున్నారా గొల్ల?
ఎక్స్పెక్ట్ చేస్తున్నా ట్వంటీ ఫైవ్ కేజీ అబో.
ఓకే,
చూడాలి మరి ఎంత వస్తుందో.
మంచిగా వస్తుంది, ఇబ్బంది లేదు. మంచిగా డబ్బులు కూడా తీసుకుంటారు. దీంతో పాటు మనకు వచ్చేసి గొల్ల మళ్ళీ కట్టింగ్ అయ్యేటప్పుడు కూడా కంపల్సరీ వీడియో తీసుకున్నాం సార్ది. ఎవరికైనా ఇంకా డౌట్లు ఉంటే సార్ది నెంబర్ ఇచ్చా, కాల్ చేయంటే కాల్ చేయండి.